నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. శ్రీ గురుభ్యో నమః. ఇంతకుముందు సాధనా కార్యక్రమంలో మనము అటతాళం పూర్తి చేసుకున్నాము. ఈ జంపె తాళానికి అటతాళానికి మధ్యలో త్రిపుట తాళం అని ఉంది. మధ్యలో కొన్నాళ్ళు క్లాసు గ్యాప్ రావడం వల్ల నేను అది పాడేశాను అనుకున్నాను. ఇవాళ త్రిపుట తాళం పాడతాను. ఈ త్రిపుట తాళం కూడా అయ్యాక ఏకతాళం పాడుకుందాం. త్రిపుట తాళానికి ఇది తిస్రజాతి త్రిపుట తాళం అంటారు. ఈ త్రిపుట తాళానికి ఒక లఘువు, రెండు ధృతాలు. ఒక లఘువు అంటే తిస్రజాతి లఘువు కాబట్టి లఘువుకి 1 2 3 ఇంతవరకు 3 కౌంట్, 3 అక్షరాల వరకు తిస్రజాతి. తిస్రజాతి లఘువు, 2 ధృతాలు, 1 2 1 2 అంటే 1 2 3 4 5 5 6 7 అంటే మొత్తం 7 క్రియలు, 7 అనమాట. అంటే 7 అక్షరాలతో రచనలు ఉంటే వాటిని త్రిపుట తాళంలో అమర్చుకోవడం అనేది జరుగుతుంది ఎక్కువగా. అలాగా 7 అక్షరాలతో 7 క్రియలతో ఉండేది త్రిపుట తాళం అన్నమాట. ఇది తిస్రజాతి త్రిపుట తాళము. ఇదే తిస్రజాతి త్రిపుట తాళము ఈ త్రిపుట తాళమే తిస్రజాతి కాకుండా చతురస్ర జాతి త్రిపుట తాళం అయితే అది ఆది తాళం అవుతుంది అనమాట. మనం ఇంతవరకు వేసుకున్న సరళి స్వరాలకి జంట స్వరాలకి వేసుకున్న ఆది తాళం ఉంది కదా, అది 1 2 3 4 5 6 7 8 అంటే అది 8 అక్షరాలు. ఆది తాళం అంటే అది చతురస్ర జాతి త్రిపుట తాళమే. దాని పేరు ఆది అని వస్తుంది అక్కడ, ఆది తాళం అనమాట. అంటే చతురస్ర జాతి తాళము, అందుకే దాన్ని ఆది తాళం అంటారు. ఆది తాళం అనేది చాలా వాటిల్లో ఎక్కువగా ఆది తాళమే వాడతాము. ఈ తిస్రజాతి త్రిపుట తాళం కూడా చాలా వాటిల్లో వస్తుంది. ముందు ముందు దీన్ని చాపు తాళంగా కూడా వేస్తారు. అలాగా తకీట తట్టకీట అని చాపు తాళంగా కూడా వేస్తారు. మనం ముందు త్రిపుట తాళాన్ని నేర్చుకుందాం. తిస్రజాతి కదా, లఘువు పాడుకుందాం. సా పా సా పా సా సా రే గ సా రే గ మ రే గ మ రే గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స సా ని ద సా ని ద ప ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ గ ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స. అది మొదటి స్పీడ్, అంటే ఫస్ట్ స్పీడ్ త్రిపుట తాళం. ఇప్పుడు సెకండ్ స్పీడ్ పాడుకుందాం. సరి గ సరి గ మ రి గ మ రి గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స సా ని ద సా ని ద ప ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ గ ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స. ఇది సెకండ్ స్పీడ్ త్రిపుట తాళం. ఇంకా థర్డ్ స్పీడ్. ఇక్కడ సరిగా కదా, నెక్స్ట్ వచ్చే సా కూడా ఈ దీనిలోనే వచ్చేస్తుంది. సరిగ సరిగ మ రి గ మ రి గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స స ని ద స ని ద ప ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ గ ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స. అది థర్డ్ స్పీడ్. అంటే స రి గ స రి గ మ రి గ మ ప గ అలా స రి గ స రి గ మ స రి గ స రి గ మ రి గ మ రి గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ని అట్లా 4 4 4 అక్షరాలు చొప్పున, ఇంతకుముందు తాళాలకు చెప్పినట్టే 4 అక్షరాలు చొప్పున డివైడ్ చేసుకుంటూ రాసుకున్నా వచ్చేస్తుంది. కానీ ఈ తిస్రజాతి త్రిపుట తాళం థర్డ్ స్పీడ్ అనేది కొంచెం ట్రిక్కీగా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది అనిపిస్తుంది. దాన్ని జాగ్రత్తగా 4 4 లెటర్స్ చొప్పున రాసుకుంటే అందులో పెద్ద కష్టమే ఉండదు. సరిగ సరిగమ సరిగ స సరిగ స అక్కడ మీరు ఆ 4 లెటర్స్కి ఒక దెబ్బగా ముందు డివైడ్ చేసుకుంటే అక్కడి నుంచి ఫాలో అయిపోతుంటే వచ్చేస్తుంది. సరిగ సరిగ మ రి అట్లా సరిగ సరిగ మ రి గ మ ప గ మ ప గ మ ప ద అట్లా అలా వేసుకుంటే వెళితే వస్తుంది. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది ఏంటంటే నోట్బుక్ చూడకుండా బైహార్ట్ చేయాలి. ఏది కూడా చూస్తూ పాడితే తాళం రాదు, చూడకుండా పాడుకుంటేనే తాళం వస్తుంది. సో సరళి స్వరాలైనా జంట స్వరాలైనా హెచ్చు స్థాయి లోయర్ నోట్సు అలంకారాలు ఏమైనా సరే కూడా ఇవన్నీ కూడా చూడకుండా ముందు నోటికి బాగా వచ్చేయాలండి. ముందు మనం బైహార్ట్ చేసేయాలి, వాటిని బాగా చూడకుండా రావాలి. ఫస్ట్ స్పీడ్ చూడకుండా బాగా వచ్చేస్తే సెకండ్ స్పీడ్ థర్డ్ స్పీడ్ అల్లుకుపోతాం మనమే, ఈజీగా అల్లుకుంటూ వెళ్ళిపోగలుగుతాం. కానీ చూడకుండా రాకపోతే మాత్రం ఏముంది తర్వాత ఏముంది తర్వాత నోట్బుక్లో చూస్తూ కూర్చుంటే తాళం దెబ్బతింటుంది. తాళం ఫ్లో దెబ్బ తినకూడదు, ఆ ఫ్లో ఆగకూడదు. ఆగకుండా వెళ్ళిపోతుంటేనే తాళం వస్తుంది. ఎక్కడ ఆగింది అంటే తాళం పోతుంది. అది తాళాల్లో ముఖ్యమైనది. అందుకని బైహార్ట్ చేయడం అనేది చాలా ముఖ్యం. ప్రతి వాళ్ళు నేర్చుకోదలుచుకున్న ప్రతి వాళ్ళు కూడా కంపల్సరీ బైహార్ట్ చేయాలండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఫోన్లోనో నోట్బుక్లోనో చూడడము చూసి పాడడం చేస్తున్నారు. కానీ అది వరకు ఇంతకుముందు మా గురువులు మాకు నేర్పినప్పుడైతే చూసి పాడితే మా చిన్నప్పుడు మా గురువు గారు వేలు మీద కొట్టేవారు, అలా చూసి పాడతావా, అసలు చూడకూడదు, కంపల్సరీ చూడకుండా పాడాలి. వేదం ఎలా అయితే వాళ్ళు నోటికి వల్లి వేస్తారో ఇది వేదమే కదండి, సామవేదం కదా. ఇది కూడా మనం వల్లి వేయాలి నోటికి. నెంబర్ ఆఫ్ టైమ్స్ పాడుతూ ఉంటే చూడకుండా పాడడం కూడా వచ్చేస్తుంది. ఆ విధంగా ప్రాక్టీస్ చేసుకుందాం. రేపు ఏకతాళం పాడుకుందాం. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.